ఈ తపనని ఎన్నో విధాలుగా మనం చెప్పుకోవచ్చు. చూడండి, ఊరికే మనసులో తపనుంటే సరిపోదు, అది బాహ్య ప్రవర్తనలో, ఆచరణలో ఉండాలి. నాకు ఆత్మదర్శనం కావాలి అని అనుకుంటే కాదు, దానికి ప్రయత్నం కూడా ఉండాలి. ఆ ప్రయత్నం ఉంటేనే ఆత్మదర్శనం కలుగుతుంది. ఇప్పుడు ఒక పొలంలో మంచి పంట రావాలి అని రైతు కోరుకుంటే దానికి తగ్గ కృషి ఉండాలి. మరి ఆ కృషి ప్రతి వాళ్ళకి ఉంటే, అంటే మనం దర్శనం పొందాలి అనుకుంటే మన బాహ్య ప్రవర్తనలో ఎన్నో మార్పులు. అందుకే ఒక మహాకవి చెప్పాడు, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అని. ఆ కృషే శ్రద్ధ, మరి ఇంకొకటి తపన. ఈ రెండు ఉన్నవాడు మరి చాలా ముందుకి వెళ్ళగలుగుతాడు. శ్రద్ధ అంటే నిత్యము సాధన, నిత్యము జ్ఞానం పొందాలనే కోరిక అంతరాంతరాల్లో ఉండాలి. మరి నీకు కోరిక అయితే ఉంది, ఆ కోరికను నెరవేర్చుకునే మార్గంలో ముఖ్య పాత్ర శ్రద్ధ, తపన, అదే తపస్సు.